kavali లో మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఏఎంసీ చైర్మన్, సీనియర్ రాజకీయవేత్త గ్రంధి యానాది శెట్టి కాంస్య విగ్రహ శంకుస్థాపన కార్యక్రమం వైభవంగా నిర్వహించడం జరిగింది. kavali M L A Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కాంస్య విగ్రహం తన సొంత నిధులతో ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కాంస్య విగ్రహ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రంధి యానాది శెట్టి కుటుంబ సభ్యులతో పాటు kavaliకి చెందిన వివిధ పార్టీల నేతలు భారీ ఎత్తున ఈ కార్యక్రమంకు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా గ్రంధి యానాది శెట్టి కుమార్తె, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య మాట్లాడుతూ తన తండ్రి గ్రంధి యానాది శెట్టి kavali అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో పాటు kavali పట్టణానికి చెందిన తెలుగుదేశం నేతలు, జనసేన నేతలు, బీజేపీ నేతలతో పాటు kavali పట్టణంలోని గ్రంధి యానాది శెట్టి అభిమానులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. kavaliకి చెందిన పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. ఆ రోజు ఆయన చనిపోయిన రోజు చెప్పిన మాట ప్రకారంగా కావ్య కృష్ణారెడ్డి గారు, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు మరి ఈ రోజున ఆయన ఈ యొక్క కాంస్య విగ్రహాన్ని ఆయన ఏర్పాటు చేయించడం జరుగుతా ఉంది.
అంతే, ఒకటే దెబ్బ. కమల్ కాయటీరా.
దీనికి కుటుంబ సభ్యుల సహకారం, అలాగే బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకుల, కార్యకర్తల మనోబలంతో ఈ కార్యక్రమం జరుగుతున్నారు. kavaliలో అనేక
అన్నపూర్ణ మార్కెట్ తటవర్తి నరసింహులు గారిని శంకుస్థాపన కార్యక్రమం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. బొత్సు వీరాస్వామి గారు రండి రండి, టెంకాయ కొట్టారా? పాదర్తి వెంకటేశ్వర గారు, పాదర్తి వెంకటేశ్వర టెంకాయ. తటవర్తి రమేష్ గారు వచ్చారా?
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
తిరువేణి ప్రసాద్ గారు రండి.
మరియు జ్యోతిబాబురావు అన్నకి, మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, మరియు జనసేన కుటుంబ సభ్యులకి, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నాన్నగారు చనిపోయినప్పుడు మా కుటుంబానికి కావ్య కృష్ణారెడ్డి గారికి అప్పుడు టికెట్ ఇంకా అనౌన్స్ కాలేదు కూడా. అప్పుడే వచ్చి నాన్నగారికి కృష్ణారెడ్డి అన్నకి ఎంతో సత్సంబంధాలు ఉండేవి. ఆ సంబంధం గట్టి చేసుకోవడానికో లేకపోతే మా కుటుంబానికి ఒక సోదరిగా ఒక పెద్దరికంగా ఉండాలనో మాకు తెలియదు. కానీ ఏ రోజైతే అన్న విగ్రహాన్ని నేను చేయిస్తానని చెప్పినప్పుడు మా కుటుంబం అంతా చాలా సంతోషం ఇచ్చింది. అదేవిధంగా తర్వాత సంతాప సభలో విగ్రహాన్ని నేను చేయిస్తున్నాను యానాశెట్టి గారి అనగానే అందరికీ కూడా మా అందరి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషించారు. తర్వాత అన్న ఇంత ఇంత మెజార్టీ, దాదాపు ముప్పై మూడు వేల మెజార్టీ పైన అంటే కావలి నియోజకవర్గ చరిత్రలోనే చరిత్రలోనే లేదు ఇంత మెజార్టీ అనేది. అది నాన్నగారు నాకు ఇచ్చిన ధైర్యం. ఎట్లన్నా కావ్య కృష్ణారెడ్డి గారికి టికెట్ వస్తుంది, మనం ఎట్లన్నా గెలిపించుకోవాలని అని నాకు చెప్పిన సందేశం అయినా అది ఎట్లన్నా అది నా ఎలక్షన్ కాదు, మా నాన్నగారి ఎలక్షన్, మా నాన్న కోరికతోటి ఆ రోజు ఆయన గెలిపించుకోవాల్సిన ఒక బాధ్యత, ఒక కర్తవ్యంగా భావించాను నేను. ఆ అంత మెజార్టీ తెచ్చుకోవడానికి ఈరోజు ఆయన నాన్నగారు ఇచ్చే స్ఫూర్తి ప్రతి ఒక్కటి కూడా రాజకీయాల్లో అయితే ఉంది, మామూలుగా మన కుటుంబంలో జరిగే కానీ ప్రతి ఒక్క విషయాల్లో మా నాన్నగారే మాకు అందరికీ, మా కుటుంబాల అందరికీ కూడా ఎగ్జాంపుల్. ఈ రోజు ఇంతటి కార్యక్రమం ఉద్దేశించి కూడా మన కావ్య కృష్ణారెడ్డి అన్న గారు ఏదైతే చెప్పారో నెలకు ఒక ప్రోగ్రాం చేసుకుంటూ వస్తున్నారు. కావలి పట్టణంలో ముస్లూరు ముస్లూరు రోడ్ కానివ్వండి, తుమ్మలపేట రోడ్ కానివ్వండి, అండర్ పాస్ రోడ్ కానీ బ్రిడ్జ్ కానివ్వండి, మరియు డివైడర్కి సంబంధించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్క నెల ఒక్కొక్క ప్రోగ్రాం చేసుకొస్తూ క్రితం నెల మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ రోజు మా నాన్నగారు కార్యక్రమం చేశారు. మరియు సపరేట్ గా చెప్పండి ఇంకొక విషయం, ఐకాన్ ఐకాన్ కూడా నిర్మించడం ప్రతి ఒక్కొక్క నెలకి ఏ శాసనసభ్యులు కూడా చేయనటువంటి కార్యక్రమాలు ఈ రోజు మన శాసనసభ్యులు చేస్తూ ఉన్నారు. ఇది మనందరికీ కావాలి, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక గర్వకారణం తెలియజేస్తున్నాం. అందరూ చెప్తారు నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పనని. మనం పదేళ్ళ నుంచి మాజీ శాసనసభ్యుల గురించి కూడా మనం వింటూ ఉన్నాం. ఏం చేశారు అనేది ప్రజలు కూడా అదే విధంగా సమాధానం కూడా చెప్పారు. అట్లా కాకుండా ఈ రోజు నియోజకవర్గంలో మన కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పిన మాట, చేసే పనులు ప్రతి ఒక్కరికి కూడా అది ఎగ్జాంపుల్ అని మనం అంతే కష్టపడి ఆయన స్ఫూర్తితోటి ముందుకెళ్ళాలని చెప్పని తెలియజేస్తున్నాను. ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నాన్నగారి స్నేహవర్గానికి కానివ్వండి, కుటుంబ సభ్యులకి మరియు అభిమానులకి మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి.